రాయదుర్గ ఒక పరిధిలో గుమ్మగడ్డ మండలంలో బీటీపీ ప్రాజెక్టు కర్ణాటక పరివాహ ప్రాంతం అనేది పైనుంచి ఇంట్లో కారణంగా బీటీపీ ప్రాజెక్ట్ నుంచి ఈరోజు ఒక గేట్ ఎత్తి నీళ్ళు కిందికి వదలడం జరిగింది ఈ బీటీపీ పరివాహక ప్రాంతాలైన గుమ్మగడ్డ మండలం బ్రహ్మసముద్రం రాయదుర్గం వెలుగుప్ప అనేకల్ ఈ పరిధిలో ఉన్న ఈ నది పరివాహక ప్రాంతాల్లో ఉండే గ్రామస్తులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ప్రజలు కూడా ఈ డ్యామ్ దగ్గరకు వచ్చినప్పుడు పిల్లలతో పాటు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనవసరంగా వాటర్ ఫ్లోయింగ్ ఉండే దగ్గర పోయి అక్కడికి పోతే కన్నా ఈత వచ్చినా కూడా అది సుడిగూడెం లాగా తిరుక్కొని ఆ వాటర్లో మనం పోతే చనిపోయేదానికి అవకాశం ఉంటుంది డ్యామ్ పైన కూడా అనవసరంగా బైక్లో తిరిగి సర్కస్ లాగా ఫీట్లు చేయడం ఈత వచ్చినా కూడా మనం అంత ఓవర్ కాంపిడెంట్ పనికి రాదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి పిల్లల పట్ల కూడా పెద్దలు దగ్గరగా ఉండి చూసుకోవాలి ఏదైనా సమస్య వస్తే వన్ జీరో జీరో నెంబర్కి పోలీసులకి ఫోన్ చేయాలని కోరుతున్నాము అలాగే పోలీసు కూడా ఇక్కడ డేబీటీ కూడా ఇక్కడ ఉంటాము బ్రహ్మసముద్రం వాళ్ళు ఉంటాం గుమ్మగండం అన్న రెండు పోలీసులకు సంబంధించి కూడా పోలీసు వాళ్ళు కూడా జరుగుతుంటారు ఏదైనా ఏదన్నా ప్రమాదం ఏమైనా జరిగితే వన్ జీరో జీరో నెంబర్ ఫోన్ చేయాలి అలాగే ప్రమాదాలను బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని ముందస్తుగా అందరికీ కూడా ప్రజల్ని కోరుతున్నాము